నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
భారత్ పాక్ల మధ్య యుద్ధం వస్తే, యుద్ధం వస్తుందని నేను చెప్పడం లేదు, యుద్ధం కావాలని భారతదేశం అనడం లేదు. కేవలం తీవ్రవాదులకు వారికి మద్దతుగా ఉండి వారి వెనకాల నడిపిస్తున్న వారిని శిక్షిస్తామని మాత్రమే భారత ప్రభుత్వం చెప్తోంది. పాకిస్తాన్ వైపు నుంచి మాపై దాడి చేస్తే ఇది పూర్తి స్థాయి యుద్ధానికి దారితీస్తుంది, అణుయుద్ధానికి దారితీస్తుంది అంటూ చాలా కవ్వించేటువంటి మాటలు వినబడుతున్నాయి. దాంతో సోషల్ మీడియాలో పెద్ద చర్చ, యుద్ధం అంటూ జరిగితే ఎవరు గెలుస్తారు, యుద్ధం అంటూ జరిగితే యుద్ధంలో పాల్గొన్న రెండు దేశాలకు ఎంతో కొంత నష్టం జరుగుతుంది, దాంట్లో ఏమి ఎవరికి డిస్ప్యూట్ లేదు. రష్యా యుక్రెయిన్ వారు చూస్తున్నాం, ఉక్రెయిన్ నష్టపోయింది, రష్యా నష్టపోయింది. ఇజ్రాయెల్ పాలస్తీనా వార్స్ చూస్తున్నాం, పాలస్తీనా ప్రజలు బాగా నష్టపోయారు, కానీ ఇజ్రాయెల్ కూడా నష్టపోయింది. అందువల్ల నో వార్ is యూనిలేటరల్గా ఉండదు, ఏకపక్షంగా ఒక్కరే నష్టపోవడం అంటూ ఉండదు. అందుకే సెన్సిబుల్ లీడర్స్ ఎవరైనా, సెన్సిబుల్ నేషన్స్ ఏవైనా యుద్ధాన్ని నివారించటానికే చివరి వరకు ప్రయత్నం చేస్తాయి. నేను చాలాసార్లు అన్నాను, మనము యుద్ధాన్ని నివారించాలి, ఆపాలి. ఒకవేళ పాకిస్తాన్పై దాడి చేసినా అది యుద్ధము స్థాయికి పోకుండా ఉండేలా వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ఎవరెవరైనా సెన్సిబుల్ ఇండియన్ కోరుకుంటాడు ఇది. కానీ యుద్ధం అంటూ అనివార్యమైతే వెనకాడాల్సిన అవసరం లేదు అని. కానీ అదే సమయంలో యుద్ధం వస్తే ఎవరు గెలుస్తారు? సహజంగానే ఈ సమయంలో నేషనలిస్ట్, జింగోయిస్ట్ సెంటిమెంట్ రెండు వైపులా ఉంటుంది. మనమే గెలుస్తామని భారతీయులుగా మనం భావించినట్లే పాకిస్తానే గెలుస్తుంది అంటూ పాకిస్తాన్ నేతలు అక్కడి ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆబ్జెక్టివ్ అసెస్మెంట్ ఏంటి, ఎవరు గెలుస్తారు? పాకిస్తాన్ ఇప్పటికీ భారత్తో యుద్ధం చేయడం కొత్త కాదు, గతంలో కూడా యుద్ధాలు చేశారు, పూర్తి స్థాయి వార్ చేశారు, కార్గిల్ లాంటి పరిమితమైన యుద్ధము చేశారు. అన్ని యుద్ధాల్లో ఓడిపోయింది పాకిస్తానే. అదే కాకుండా ప్రాక్సీ వార్ అంటే ప్రచ్ఛన్నంగా యుద్ధం చేసి ఇండియాకు తీవ్రవాదుల్ని పంపించి, చొరబాటుదారులను పంపించి అమాయకులైన నిరాయుధులైన ప్రజలపైన దాడులు చేస్తున్న వారు ఎవరు? పిరికి పందలు మాత్రమే ఈ పని చేయగలరు. ఎదురు నిలబడి పోరాడాలనుకున్న వాడికి ఇలాంటి వెన్నుపోట్లు అవసరం ఉండదు, వాడు నిజంగానే ఎదురు నిలబడి పోరాడతాడు. సో ఇలా తీవ్రవాదుల్ని ఎగుమతి చేస్తున్న పాకిస్తాన్ అప్రకటితంగా చెప్తున్న అంశం ఏంటి? మాకు భారత్తో ఎదురు నిలబడి పోరాడే చాత కాదు గనక మేము ఇలా వెనుకకెళ్ళి ప్రాక్సీ వార్ నడిపిస్తున్నాం అన్నది క్లియర్గా సందేశాన్ని ఇస్తున్నారు. కానీ ఆబ్జెక్టివ్గా అసెస్ చేస్తే ఏంటి పరిస్థితి పాకిస్తాన్? ఒకటి, పాకిస్తాన్ ఈ యుద్ధానికి ప్రాతిపదిక ఏంటి, ఈ ఘర్షణకు ప్రాతిపదిక ఏంటి? Kashmir పైన వాళ్ళు చేస్తున్న క్లెయిమ్. ఆ క్లెయిమ్కు ప్రాతిపదిక ఏంటి? మళ్ళీ అసీం మునీర్ చెప్పినటువంటి సిద్ధాంతం, మేము ముస్లింలము, భారతీయులు హిందువులు, మాకు వారికి తేడా ఉంది చాలా విషయాల్లో, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, చరిత్ర, ఆలోచనలు, ఆకాంక్షలు అన్నింటిలో మాకు తేడా ఉంది. అందువల్ల మాకు భారతదేశానికి పడదు. Kashmir ముస్లిం మెజారిటీ గనక అది మాది అనేది పాకిస్తాన్ క్లెయిమ్. అందుకే Kashmir భారత ఆక్రమణకు వ్యతిరేకంగా పోరాడుతున్న కాశ్మీరీ సోదరులతో మేము ఎప్పుడూ ఉంటాము అని అసీం మునీర్ స్టేట్మెంట్. కానీ ఇది వాస్తవమా? చారిత్రకంగా చూసినా వాస్తవం కాదు. షేక్ అబ్దుల్లా నాయకత్వంలో కాశ్మీరీ ప్రజలు జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంతో కుదుర్చుకున్న సంవిలీన ఒడంబడిక, ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్, చాలా క్లియర్గా భారతదేశంలో మేము అంతర్భాగం అవుతాం అని స్వచ్ఛందంగా కాశ్మీరీ ప్రజలు కోరుకున్నారు. కేవలం హిందూరాజు హరిసింగే కాదు, వాస్తవంగా హిందూరాజు హరిసింగ్ మొదట్లో స్వతంత్ర Kashmir కావాలన్న ఆకాంక్షలు కూడా వ్యక్తం చేశాడు. కానీ షేక్ అబ్దుల్లా నాయకత్వంలో జరిగిన కాశ్మీరీ ప్రజల వీరోచిత పోరాటం వల్ల హరిసింగ్ కూడా భారతదేశంలో చేరాలనే దశకు వచ్చి చివరకు భారతదేశంలో Kashmir అంతర్భాగమైంది. ఆ సమయంలో పాకిస్తాన్ ఆ మూకలను కూడా పంపించింది Kashmir పైకి, కానీ ఏమీ జరగలేదు. ఆ రోజు నిజంగానే కాశ్మీరీ ప్రజలు కావాలనుకుంటే పాకిస్తాన్లో కలగలిగేవారు, వాళ్ళు స్వతంత్ర దేశం కూడా కాగలిగేవారు. ఎందుకంటే ఆ రోజు బ్రిటన్ ఆ దాగుడు మూతలాడుతూ వచ్చింది, ప్రపంచం మనకేం అనుకూలంగా లేదు. ఈవెన్ యునైటెడ్ నేషన్స్ కూడా మనకు వ్యతిరేకంగా స్పందిస్తున్న సమయం జవహర్లాల్ నెహ్రూ కూడా యునైటెడ్ నేషన్స్ పైన తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. అందువల్ల ఆ రోజున్న అంతర్జాతీయ పరిస్థితుల్లో కాశ్మీరీ ప్రజలే కోరుకుంటే చాలా కష్టమయ్యేది ఇండియాలో కలపడం. కానీ కాశ్మీరీ ప్రజలు స్వచ్ఛందంగా భారత్లో విలీనమయ్యారు. భారత్ ఆక్రమించింది కాదు. అసీం మునీర్ చెప్తున్నది 100కి 150% అబద్ధం. ఇక Hindu Muslim two nation theory ఆధారంగా అసీం మునీర్ వాదన, అది నిజమా? కాశ్మీర్లోనే ముస్లింలు ఉన్నారా? భారతదేశంలో ముస్లింలు ఇంకెక్కడా లేరా? సో అసీం మునీర్ ఒకసారి వస్తే అర్థమవుతుంది. హైదరాబాద్ జనాభాలో 40% ముస్లింలు, మీరు తెలంగాణలో ముస్లింలు 40% హైదరాబాద్లోనే ఉన్నారు.
హైదరాబాద్ జనాభాలో కాదు, తెలంగాణలో 100 మంది ముస్లింలు, 40 మంది హైదరాబాద్లో ఉన్నారు. మీరు బెంగాల్ 25-30% ముస్లిమ్స్, అస్సాంలో ఒక భాగంలో ముస్లింలు ఉన్నారు గణనీయంగా, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇలా దేశంలో లేనిది ఎక్కడ, కేరళ, తమిళనాడు ముస్లింలు కేవలం Kashmir లోనే ఉన్నారా? సో అయినా Kashmir ఒకటే కాదు, జమ్మూ Kashmir, మరి జమ్మూలో హిందువులు ఉన్నారు మెజారిటీ, లడఖ్లో బౌద్ధులు ఉన్నారు మెజారిటీ. అందువల్ల భారతదేశంలో ముస్లిం ప్రజలు ఉండే ప్రాంతం Kashmir ఒక్కటే అన్నట్లు టూ నేషన్ థియరీ ప్రకారం ముస్లిం ప్రజలు ఉండేది మా దేశమే అంటే, ఇలా పాకిస్తాన్లో ఎంతమంది ముస్లింలు ఉన్నారో భారతదేశంలో అంతే ఉన్నారు, బహుశా ఇంకెక్కువ ఉండి ఉంటారు. సో అందువల్ల ఈ థియరీ కరెక్ట్ కాదని మనకు భారతదేశ డెమోగ్రఫీ చూస్తే అర్థమవుతుంది. అదెందుకు పాకిస్తాన్ హిస్టరీ చూసినా ప్రపంచ హిస్టరీ చూసినా అర్థమవుతుంది. పాకిస్తాన్ రెండుగా ఎందుకు చీలిపోయింది, పాకిస్తాన్ బంగ్లాదేశ్గా. మరి రెండు ముస్లిం ఐడెంటిటీ ఆధారంగానే పాకిస్తాన్ ఏర్పడితే బంగ్లాదేశ్ అనే దేశమే ఏర్పడకూడదు కదా. బెంగాలీ జాతీయవాదం పాకిస్తాన్పై పోరాడాల్సిన అవసరం లేదు కదా. ఆ మాటకైతే ప్రపంచంలో ఇన్ని ఇస్లామిక్ దేశాలు ఉండకూడదు కదా, ఇన్ని ముస్లిం దేశాలు. అందువల్ల ప్రపంచ అనుభవం చూసినా, పాకిస్తాన్ అనుభవం చూసినా, భారత డెమోగ్రఫీ చూసినా అసీం మునీర్ సిద్ధాంతం తప్పని తేలిపోతుంది. అయినా ఎందుకు అసీం మునీర్ అంటున్నాడు? భారత వ్యతిరేకత ఆధారంగా పాకిస్తాన్లో సైన్యం తన సుప్రమసీ నిలపదలుచుకుంది. భారత వ్యతిరేకతను వ్యక్తం చేయడానికి టూ నేషన్ తీరు ఉపయోగపడుతుంది కనుక వాడుకుంటున్నారు. కానీ అదే నిజమైతే బెలూచీలు, మీరు బెలూచీ లిబరేషన్ ఆర్గనైజేషన్ ఎందుకు పాకిస్తాన్పై పోరాడాలి? ఎందుకు టెహ్రీకీ తాలిబాన్ పాకిస్తాన్ ఎందుకు పాకిస్తాన్పై పోరాడాలి? సో అందువల్ల ఏ ప్రాతిపదిక పైనైతే భారత్తో పలుమార్లు యుద్ధం చేస్తున్నారో ఆ ప్రాతిపదికే తప్పు గనక ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ విజయం సాధించలేదు ఇది. ఇక రెండవది పాక్ ఆర్మీ. మున్నెన్నడూ లేని రీతిలో ఆర్మీ ఈరోజు అనైక్యతను ఎదుర్కొంటోంది, లెజిటిమసీ క్రైసిస్ ఎదుర్కొంటోంది. పాకిస్తాన్లో మీరు గమనించండి, ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి పాకిస్తాన్ రెండు ప్రధాన పార్టీలు, Pakistan Muslim League Nawaz Sharif, Pakistan People's Party, ఈ రెండు కూడా ఆర్మీ విక్టిమ్సే మీరు గమనిస్తే. ఎందుకంటే నవాజ్ షరీఫ్ను పాకిస్తాన్లో ఆర్మీనే అధికారం నుంచి తొలగించి అరెస్ట్ చేసి ఆయన ప్రవాస జీవితం గడపడానికి కారణమైంది. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నాయకుడైన జుల్ఫికర్ అలీ భుట్టో మాజీ ప్రధాని, అప్పటి ప్రధాని, అతన్ని జనరల్ జియావుల్ హక్ ప్రభుత్వం మాజీ ప్రధాని అయ్యాక ఆయనను ఉరి తీసిన మాట నిజం కాదా?
అలాగే బెనజీర్ భుట్టో, ఇప్పుడు బిలావల్ భుట్టో ఇంత రక్తం పారుతుంది అని కహానీలు చెప్తున్నా, బిలావల్ భుట్టో తాత జుల్ఫికర్ అలీ భుట్టో, ఆమె తల్లి బెనజీర్ భుట్టో హత్యకు గురైతే వాళ్ళని ఎవరు కాపాడుతున్నారు? ఇప్పటికీ ఎవరు హత్య చేశారో బయటికి రాకుండా వారిని శిక్షించకుండా చూస్తున్నారు ఆర్మీ కదా. అందువల్ల ఆర్మీ చరిత్ర అంతా చూస్తే ఇమ్రాన్ ఖాన్ను అధికారంలోకి పెట్టింది ఆర్మీ, దించింది ఆర్మీ. అందువల్ల పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఆర్మీకి పడదు. అసీం మునీర్ తనకు తానుగా 2027 వరకు తన పదవిని ఎక్స్టెండ్ చేశాడు. మరో నలుగురు పదవులు ఎక్స్టెండ్ చేశారు. దీని పట్ల పాకిస్తాన్ జనరల్స్లో వ్యతిరేకత, పాకిస్తాన్ ప్రజల్లో ఆర్మీ లెజిటిమసీ కోల్పోయింది. దానికి ఉదాహరణ ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్లు ఆర్మీ ఆస్తులపై కూడా దాడులు చేశారు. పాకిస్తాన్లో ఎవరిపైనైనా ప్రజలు తిరగబడ్డారేమో కానీ ఆర్మీ ఆస్తులపైన తిరగబడ్డ చరిత్ర గతంలో లేదు, తిరగబడ్డారే. సో అందువల్ల రెండవ ఫ్యాక్టరు ఆర్మీ టోటల్గా పొలిటికల్ లెజిటిమసీ కోల్పోయింది. మూడు, పొలిటికల్ లీడర్షిప్ కూడా లెజిటిమసీ కోల్పోయింది. ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజలు సంపూర్ణమైన హృదయంతో ఎన్నుకున్న ప్రభుత్వం కాదు. ఇమ్రాన్ ఖాన్ జైల్లో పెట్టి పాకిస్తాన్ టెహ్రీక్ ఇన్సాఫ్, ఇమ్రాన్ ఖాన్ పార్టీని నిషేధించి అసలు ఎవరిని పోటీ చేయకుండా చేస్తే ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్లు ఇండిపెండెంట్గా పోటీ చేసే 100 మంది గెలిచారే. సో అందువల్ల ఈ ప్రభుత్వానికే పొలిటికల్ లెజిటిమసీ లేదు. ఇవాళ యుద్ధం ఏం చేయగలుగుతారు? ఇందుకు భిన్నంగా భారత ఆర్మీ పట్ల భారత ప్రజలు సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నారు. భారత ప్రధానమంత్రికి దేశ ప్రజలు బ్లాంక్ చెక్ ఇచ్చారు, దేశ రాజకీయ పార్టీలు బ్లాంక్ చెక్ ఇచ్చారు, మేమంతా మీతో ఉన్నామని. ఇక నాలుగవది పాక్ ఉన్నటువంటి ఎకనామిక్ కండిషన్. ఇవాళ 24వ బెయిలౌట్ ఐఎంఎఫ్తో సంప్రదింపులు జరుపుతోంది పాకిస్తాన్. ప్రపంచంలో ఏ దేశం ఈ స్థాయిలో బెయిలౌట్ చేస్తున్న పరిస్థితి లేదు. ధరలు గణనీయంగా పెరుగుతున్నాయి, అప్పుల భారం పెరుగుతోంది. ఫారిన్ ఎక్స్చేంజ్ $10 బిలియన్, మనకు $700 బిలియన్ పైన ఉంటే పాకిస్తాన్కు $10 బిలియన్ ఉన్నాయి. కేవలం 2 నెలల దిగుమతులకు కూడా సరిపోయే ఫారిన్ ఎక్స్చేంజ్ లేదు. అప్పులు ఎవడు ఇవ్వటానికి రెడీగా లేరు. యుద్ధం లేనప్పుడే అప్పులు ఇవ్వలేదంటే యుద్ధం ఉన్నప్పుడు ఎవరైనా అప్పిస్తాడు ఎక్కడైనా? ప్రపంచంలో సాధ్యమా? సో పాకిస్తాన్ ఎకానమీ అఫ్కోర్స్ ప్రజలు ఏమైనా కానివ్వండి, ఆర్మీ ఫండింగ్ గురించి కాపాడుకోవచ్చు, కానీ Pakistan economy cannot survive the war. అందువల్ల ఇది మీకు నాలుగో అంశం. ఐదో అంశం పాకిస్తాన్లోని ఇంటర్నల్ క్రైసిస్. ఆల్రెడీ పాకిస్తాన్లో పంజాబ్కు సింధుకు మధ్య నీటి వనరులపైన కొట్టుకుంటున్నారు ఈ రెండు రాష్ట్రాలు. మీరు ఫెడరేషన్ అండర్ స్ట్రెయిన్ అని పాకిస్తాన్ ప్రముఖ ఆథర్ అండ్ జర్నలిస్ట్ జాహీద్ హుస్సేన్ పాకిస్తాన్లోని ప్రముఖ దినపత్రిక డాన్లో వ్యాసం రాశారు. నేనేమి ఇండియన్ న్యూస్ పేపర్ కోట్ చేయడం లేదు. సహజంగానే ఇండియన్ న్యూస్ పేపర్లో మనం వద్దన్నా యాంటీ పాకిస్తాన్ న్యూసే ఉంటుంది, మనం వద్దనం కానీ చెప్తున్నాను, మన సెంటిమెంట్ మనకు ఉంటుంది. కానీ ఇది ఎవరు చెప్తున్నారు? డాన్ పత్రికలో వ్యాసము, జహీద్ హుస్సేన్ పాకిస్తానీ ఆథర్ రాస్తున్నాడు ఫెడరేషన్ అండర్ స్ట్రెయిన్ అని. ఆయన అందులో చెప్పింది ఏంటి? బెలూచిస్తాన్లో ప్రజలు తిరగబడుతున్నారు. పాకిస్తాన్ భూభాగంలో 44% Balochistan. So Balochistan liberation organisation ట్రైన్లను హైజాక్లు చేస్తున్నది. ప్రపంచంలో ఎక్కడ ట్రైన్ హైజాక్ ఉండదు, ప్లేన్ హైజాక్ ఉంటుంది. ఎంత బలం ఉంటే ట్రైన్ హైజాక్ అవుతుంది చెప్పండి? టన్నెల్లో చేయొచ్చు, కానీ ఏదైనా ట్రైన్ హైజాక్ ఇదే ట్రైన్ హైజాక్. మీకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ప్రజలు తిరగబడుతున్నారు. టెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ సరిహద్దులోని అనేక ప్రాంతాల్లో ఆల్మోస్ట్ వాళ్ళు రాజ్యం ఏలుతున్నారు. పంజాబ్, నేను ఇంతకుముందు చెప్పినట్టు నీటి వనరులకే పంజాబ్ సింధ్ కొట్లాడుతున్నారు. అసలు పాకిస్తాన్ ఐక్యత ఇవాళ ప్రమాదకరంగా మారింది. ఇది మళ్ళీ చెప్పేది ఎవరు చెప్తున్నారు? పాకిస్తాన్ ఆథర్ జాహిద్ హుస్సేన్, ప్రముఖ పాకిస్తాన్ పత్రిక డాన్లో రాసిన వ్యాసం. ఇక ఆరవది ఎక్స్టర్నల్ సపోర్ట్. వారిలో చాలా కీలకమైన ఎక్స్టర్నల్ సపోర్ట్. దానికి ఉదాహరణే ఉక్రెయిన్ యుద్ధం. అమెరికా మద్దతు ఇచ్చినంత కాలం ఉక్రెయిన్ రష్యాపై పోరాడింది. కరస్క్ ప్రాంతంలో రష్యన్ భూభాగాన్ని కూడా ఆక్రమించింది. ఎప్పుడైతే అమెరికాలో ట్రంప్ వచ్చాడో ఇవాళ ఉక్రెయిన్ పరిస్థితి ఏంటి? దయనీయంగా లేదా? అందువల్ల ఎక్స్టర్నల్ సపోర్ట్ వారిలో కీలకం. అందులో పాకిస్తాన్ లాంటి బలహీనమైన దేశానికి కీలకం. ఎక్స్టర్నల్ సపోర్ట్ లేకుండా రష్యా యుద్ధం చేయగలుగుతుంది, ఎక్స్టర్నల్ సపోర్ట్ లేకుండా ఉక్రెయిన్ చేయగలుగుతుందా? ఎక్స్టర్నల్ సపోర్ట్ లేకుండా ఇండియా యుద్ధం చేయగలుగుతుంది, కానీ పాకిస్తాన్ చేయలేదు. పాకిస్తాన్కి ఇవాళ ఇస్లామిక్ దేశాల నుంచి కూడా మద్దతు లేదు. సౌదీ అరేబియా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు భారతదేశంతో మంచి సంబంధాలు ఉన్నాయి. పాకిస్తాన్కు బాగా మద్దతు ఇచ్చే తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ ఇంటర్నల్గా పెద్ద ఎత్తున ప్రజల నిరసన ఎదుర్కొంటున్నాడు. ఇప్పుడు ఆయన నెక్స్ట్ ఎన్నికల్లో గెలవడం ఆయనకు అవసరంగా ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ మద్దతు ఇచ్చుకుంటూ ఉండలేడు. అందుకే Kashmir పైన ప్రతిసారి మాట్లాడేవాడు ఈ మధ్య మాట్లాడలేదు. ఒకవైపు ఇస్లామిక్ ప్రపంచానికి గాజా సమస్య ఉంది, ఇజ్రాయిల్తో ఘర్షణ ఉంది, అమెరికా ఇరాన్ను సంగతి చూస్తామంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇస్లామిక్ ప్రభుత్వాలు వచ్చి పాకిస్తాన్కు అండగా ఉండే అవకాశమే లేదు. అందులో India is the biggest oil customer to Saudi Arabia. ఇవాళ అమెరికా అనుకూల దేశాలు చాలా ఉన్నాయి, ముస్లిం దేశాలు. అమెరికా ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్కు అండగా వచ్చి ఇండియా పైన పోరాడే ప్రసక్తే లేదు. ఇక చైనా మాటల్లో పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడితే మాట్లాడవచ్చేమో, కానీ చేతల్లో అనుకూలంగా ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ట్రంప్ టారిఫ్లతో చైనా ఇబ్బందుల్లో ఉన్నది. ఇప్పుడు చైనా ప్రపంచాన్ని మిత్ర దేశాల కొరకు ఎదురు చూస్తుంది. ఏషియన్ కమ్యూనిటీ అంటుంది, ఇండియాతో ట్రేడ్ పెంచుకోవటానికి ఆశపడుతుంది. ఇలాంటి టైంలో పాకిస్తాన్ దేశాన్ని పట్టుకొని కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదుతుందా? సో అందువల్ల అది కూడా సాధ్యమయ్యే పని కాదు. మరి పాకిస్తాన్కి ఎవరు సపోర్ట్ చేయాలి? ఆఖరికి పాకిస్తానే పెంచి పోషించిన ఇస్లామిక్ మతోన్మాద ముష్కరులైన తాలిబాన్లు కూడా ఈ దానిని ఖండించారు, పాకిస్తాన్ను నిందించారు. అందువల్ల ఈ 6 కారణాల రీత్యా యుద్ధమంటూ జరిగితే పాకిస్తాన్ will lose, కానీ భారత్కు నష్టం జరుగుతుంది ఎంతో ఎంతో కొంత కాదని ఎవరు అనలేరు. కానీ ultimately the pain and suffering రెండు వైపులా ఉండవచ్చు. కానీ వారిలో పెయిన్ సఫరింగ్ ప్రాతిపదిక కాదు, అవుట్కమ్ ప్రాతిపదిక అవుతుంది. అవుట్కమ్ మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ ఓడిపోతుంది. ఇది నేను భారతీయుడిగా చెప్పడం లేదు, ఆబ్జెక్టివ్ అసెస్మెంట్ చేసే అంతర్జాతీయ పరిశీలకులు ఎవరైనా ఇదే విషయం చెప్తున్నారు.